చెప్పిన మంచి పనులన్నీ చేశాం. రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో మనం చేసిన మంచి ఉంది. అందుకే ప్రజలకు మనపైనే విశ్వాసం ఉందన్నారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. 3 రోజుల పాటు సొంత నియోజకవర్గం pulivendula పర్యటించిన ఆయన భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా పార్టీ శ్రేణులకు పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. ఎవరూ అధైర్యపడొద్దని, రాబో కాలం మనదే అని, ప్రతి కుటుంబంలో మనం చేసిన మంచి ఉందని అన్నారు. మన పట్ల ప్రజలకు విశ్వాసం ఉంది, భవిష్యత్తు మనదే అన్నారు. నిరంతరం ప్రజాశ్రేయస్సుకు అనుగుణంగా మన పార్టీ శ్రేణులు అడుగు వేయాలి. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొందాం, మళ్లీ మంచి రోజులు వస్తాయని ys jagan అన్నారు. ఇక pulivendula పర్యటనలో భాగంగా ys jagan అడుగడుగున ఆత్మీయ స్వాగతం లభించింది. 3 రోజుల పాటు భాకరాపురంలో ఉన్న క్యాంపు కార్యాలయంలో కార్యకర్తలు, ప్రజలు, నేతలు, అభిమానులతో జగన్ మమేకమయ్యారు. అందరినీ పేరు పేరున పలకరించి వారి కష్టసుఖాలను తెలుసుకున్నారు. అలాగే పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ నేతలతో కూడా చర్చించారు. కార్యకర్తలు, నాయకులు ఎవరూ అధైర్యపడద్దు, పార్టీ అండగా ఉంటుందని, అందరం కలిసి కట్టుగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. రానున్న కాలంలో ప్రతి కార్యకర్తకు పార్టీ తోడుగా ఉంటుందని జగన్ భరోసానిచ్చారు. అలాగే కష్టకాలంలో పార్టీ కార్యకర్తలకు, నేతలకు అండగా నిలబడాలని ప్రజాప్రతినిధులకు జగన్ సూచించారు.